అయ్యో అయ్యో అయ్యో, ఏమైంది మా నాన్నకి అని అందరు చూస్తున్నారా? మా నాన్నకి కొంచెం జ్వరం వచ్చిందిలేండి, అందుకే తీసుకొచ్చాను. అయ్యో మా నాని అంటే ఎవరు అనుకునేరు, నా కర్మ పాడుగాను. మా నాని నారాయణ నా కొడుకు, అదే నా కొడుకు అంటే నా ఆటో కొడుకు అనమాట. వాడిని తీసుకొని హాస్పిటల్ తీసుకొచ్చిన. నేను మటుకు ప్రశాంతంగా టీవీ చూసుకుంటూ కూర్చుంటా అనుకుంటున్నారా? వాడికి అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది కదా, అందుకే ఈ హాస్పిటల్లో కొంచెం పెద్ద హాస్పిటల్ కదా, అందులో ఈ room, A C, water, mineral water, ఆ టీవీ అన్నీ ఉంటాయన్నమాట. అందులో మమ్మల్ని కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ఐసీయూలోకి అందరిని రానియరు కదా. ఇక్కడ ఐసీయూలో డాక్టర్ అయితే మా నానిని క్లుప్తంగా చెక్ చేస్తుండు. ఏమైందిరా బాబు నీకు అసలు, ఎందుకు అమ్మని ఇంత ఇబ్బంది పెడుతున్నావు, మీ అమ్మ మీ నాన్న ఎందుకు అంత బాధ పెడుతున్నావు అని తీవ్రంగా పరిశీలిస్తున్నాడు అన్నమాట. అప్పుడు చూసారు కదా, మొత్తం అది ఐసీయూ అనమాట. ఆ తర్వాత మధ్యాహ్నం అయిపోయిందండి. బాగా కడుపులో గోకేస్తుంది. అది అంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ అయినా కానీ ఒక్క క్యాంటీన్ లేదండి. కర్మ కాకపోతే పొద్దునొచ్చాను మా నాన్నని తీసుకొని, మధ్యాహ్నం అయిపోయింది. ఆకలి విపరీతంగా ఎలుకలు పరిగెత్తుతా ఉన్నాయి. ఇంకా లాభం లేదని బయటికి వెళ్ళాను. అక్కడ చుట్టుపక్కల ఒక రెండు కిలోమీటర్ దూరం వరకు ఏమీ లేవు. అంతకుముందుకు ఒకటి ఉండేదండి, ఓ చిన్న హోటల్, అది కూడా మూసేశారంట. ఇక లాభం లేదని కడుపు చేత పట్టుకొని ఎలుకలు పరిగెడుతున్నా కానీ అలానే హాస్పిటల్ లోపలికి అడుగేస్తూ నీరసంగా నీరసంగా వస్తూ ఉన్నాను అనమాట. మా నాని ఎక్కడున్నాడు, మా నాని పరిస్థితి ఎలా ఉందని మిగతా వాళ్ళని కూడా చూపిస్తున్నాను చూడండి. ఆ హాస్పిటల్లో అందరి పరిస్థితి ఎలా ఉందో, ఒకరొకరికి ఒక సమస్య అన్నమాట. ఇక అక్కడ ట్రీట్మెంట్ అయిపోగానే మా నానిని తీసుకొచ్చి శుభ్రంగా క్లీన్ చేస్తున్నారనమాట. ఎందుకంటే పేషెంట్ని గబ్బు కొట్టించి పంపించొద్దనమాట. వాళ్ళ ఏంటంటే వాళ్ళ ప్రశాంతంగా మంచిగా స్నానం చేయించి, మంచిగా తుడిచి, మంచిగా పెళ్లి కొడుకులా ముస్తాబ్ చేసి పంపిస్తారనమాట. ఇది వాళ్ళ ఆనవాయితీ కాబోలు. అందుకని చూడండి మా నాన్నగాడు ఎంత సంతోషమో, ఆడి మొహంలో కళ అలా ఉట్టిపడిపోతుంది. పెళ్లి కొడుకులా రెడీ అయిపోతున్నాడు చూడండి. ఇంతకీ మా నాన్నకి ఏమైందో చెప్పలేదు కదా, నరాల బలహీనత వచ్చిందండి బాబు. అదేనండి, ఇలా చేతులు వణికిపోతా ఉన్నాయన్నమాట. సరే చేతులు వణికిపోతున్నాయి కదా అని చెప్పి చేయించానా, బాగు చేయించి తీసుకెళ్ళిపోయానండి. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఆడి కాలు వణికిపోతున్నాయి. మళ్ళీ తీసుకొచ్చాను వాడిని. తీసుకొచ్చి డాక్టర్ గారు డాక్టర్ గారు చేతులు వణికిపోతున్నాయని మీ దగ్గరికి తీసుకొస్తే ఈసారి కాళ్ళు కూడా వణకడం మొదలయ్యాయండి, ఏంటండి ఈ సమస్య అంటే, అయ్యో ఇంత పెద్ద సమస్య వచ్చిందా మీ వాడికని చెప్పి మళ్ళీ వాడిని తీసుకెళ్ళి ఐసీయూలో పెట్టి, మీరు కంగారు పడకండి, మీరు అలా ఆ రూమ్లో వెయిట్ చేస్తూ ఉండండి, కాకపోతే పెద్ద డాక్టర్ గారు రావాలి, టైం పడుతుంది, ఎందుకంటే అన్ని టెస్టులు చేస్తున్నాం మేము, అన్నీ పరిశీలించి అన్ని టెస్టులు అయిపోయిన తర్వాత మీ ఓడికి ఏమైందో అప్పుడు చెప్తాము అని అన్నారు. కానీ నాకు మటుకు కంగారు వచ్చేసింది. ఏంటి మా ఓడికి తగ్గలేని జబ్బు ఏమైనా వచ్చిందా అని భయపడుతూ అలా బిక్కు బిక్కు బిక్కుమని అదే వెయిటింగ్ హాల్లో కూర్చున్నాను. ఇక పెద్ద డాక్టర్ గారు రానే వచ్చారు. వచ్చి, అమ్మా మీ అబ్బాయికి ఎటువంటి ఇబ్బంది లేదు. ముందు చేతులు వణికాయి కదా, ఇప్పుడు కాళ్ళు వణికాయి వచ్చారు కదా, ఇప్పుడు పూర్తిగా నరహల బలహీనత మొత్తం తగ్గింది. ఒక్కసారి మీ వాడిని చూసుకోండి అని చెప్పి నన్ను లోపలికి తీసుకెళ్ళి చూపించారు. అప్పుడు మా వాడిని చూడగానే నాకు ప్రాణం అమాంతం లేచొచ్చింది. అబ్బా, నా కొడుకు ముందులానే బాగైపోయాడు అని సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ లోపల నుంచి బయటికి వచ్చేసాను అనమాట. వచ్చేసి ఊరుకున్నానా, అందరికీ అక్కడ స్వీట్లు పంచాను. మా అబ్బాయికి బాగా అయిపోయింది, మా అబ్బాయికి బై బాగా అయిపోయిందని అక్కడున్న కాంపౌండర్లకి వాళ్ళకి వీళ్ళకి స్వీట్లతో పాటు కొంతమంది డబ్బులు కూడా పంచారనమాట. ఎందుకంటే మా ఆవిడ బాగుంటే నేను బాగుంటాను కదా. అదండి ఈరోజు వీడియో. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? మా బాబుని చూసారు కదా ఎంత ముద్దొస్తున్నాడో. Bye bye.